హలో సబ్రోస్.
నరసన్నపేటలో స్పెషల్ ఫుడ్ ఏంటి అని అడిగితే ప్రతి ఒక్కరూ చెప్పే ఒకే ఒక్క మాట చీకులు. ఈ చీకులు ఇక్కడ ఎంత ఫేమస్ అంటే శ్రీకాకుళం జిల్లా వారే కాకుండా పక్క రాష్ట్రమైన ఒరిస్సా నుంచి కూడా కార్లు వేసుకుని వచ్చి తినేంతలా. ఈ చీకుల్ని స్టైల్ గా బార్బీక్యూ చికెన్ అని కూడా అనొచ్చు.
నేనైతే వీటిని టేస్ట్ చేయడానికి నరసన్నపేట అయితే బయలుదేరాను. ఇక్కడ ఈ బజార్ రోడ్ లో ఈ చీకులు అమ్మే ప్లేస్ గురించి అడిగితే ఎవరైనా చెప్పేస్తారు. ఈ షాప్ ఒక మేడ మీద ఉంటుంది, చూడడానికి మాత్రం ఇల్లులానే ఉంటుంది. ఇక్కడ చీకులు చాలా ఫ్రెష్ గా ఉంటాయి అండ్ రోడ్డు మీద ఉండవు కాబట్టి దుమ్ము ధూళి లాంటివి పడకుండా కూడా ఉంటాయి. నేనైతే రెండు చికెన్ అండ్ ఒక ఫ్రాన్ చీకులను అయితే ఆర్డర్ చేశాను. అసలు ఇక్కడ ఈ చీకులు ఇంత ఫేమస్ అవ్వడానికి కారణం ఏంటనేది నేను మీకు ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా. ఫస్ట్ అయితే చికెన్ ట్రై చేశాను, బానే ఉంది. సెకండ్ వన్ ఫ్రాన్ ట్రై చేశాను, ఇది మాత్రం చాలా బాగుంది. నాకు తెలిసి వీటికి అప్లై చేసిన ఈ మసాలా వల్లనే వీటికైతే ఇంత టేస్ట్ వచ్చింది. ఇంతకీ నేను మీకు వీటి రేట్లు చెప్పలే కదా. చికెన్ అయితే యాభై రూపాయలు, ఫ్రాన్ అయితే నూట యాభై రూపాయలు. రేట్లు భారీగా ఉన్న టేస్ట్ కూడా బానే ఉంది. అండ్ వీటిని నరసన్నపేట నుంచి వైజాగ్ వరకు కూడా ఎక్స్పోర్ట్ అయితే చేస్తారు. అండ్ మీరు ఎప్పుడైనా ఇక్కడ చీకులు